శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవై తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షంలో విద్యాతిథి మనకు పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి తదియాతిథి ప్రారంభమవుతుంది. ఆ తదియాతిథి రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. తర్వాత శుక్రవారం ఈరోజు ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రము మనకు ఏడు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం సాయంత్రం మూడు గంటలు ప్రారంభమై సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న దుర్ముహూర్తంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు దుర్ముహూర్తం ప్రారంభమై మనకు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల ఉదయం వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు దుర్ముహూర్తం ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈరోజు ఈరోజు ఇప్పుడు మనకు ఈ యొక్క దక్షిణాయనంలో ఉన్నటువంటి భాద్రపద మాసంలో మనకు ఇదంతా కూడా పితృపక్షాలు. పితృదేవతలకు మనం వారి తిథి అనుసరించుకొని పితృకార్యక్రమాలు చేయడం, వారిపైన దాన ధర్మాలు చేయడం, తిలతర్పణం చేయడం, పిండ ప్రదానాలు చేయడం చాలా విశేషం. కాబట్టి ఈ పితృతర్పణాలు చేసుకుంటూ మనము నిత్య గోచారంలో భాగంగా మన గ్రహస్థితులు బాగుండాలంటే లక్ష్మీవారం కాబట్టి, శుక్రవారం కాబట్టి అమ్మవారి స్తోత్రాల భాగంగా లలితా సహస్రనామం చాలా విశేషం, కుంకుమార్చన విశేషం. కాబట్టి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ మనం అమ్మవారిని స్మరిస్తూ కార్యక్రమాలు చేసుకోవాలి. అందులో భాగంగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మహాలక్ష్మి దేవత అనుగ్రహంతో అందరికీ సమస్త శుభాలు చేకూరాలని, సకల సంపదలు పొందాలని కోరుకుంటూ అందరికీ శుభం జరగాలని సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.